హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈ video వచ్చేసి మా విలేజ్ లో vlog అండి. ఉగాది పండగకి ఊరెళ్ళామన్నమాట. మన సొంత ఊరికి వస్తే ఇంకా సందడి ఆడావిడే వేరు కదా. ఖాళీగా ఒక నిమిషం ఉండమన్నమాట. ఏదో ఒకటి చేస్తూనే ఉంటా నేనైతే. సపోటా కాయలు కోద్దామని చెట్టు అయితే ఎక్కాను. అసలు చెట్టు ఎంత పెద్దదైపోయిందో, చెట్టు నిండా కాయలేనండి. మీకు వీడియోలో అయితే కనిపించట్లేదులే కానీ రియల్గా చూస్తే మాత్రం అసలు ఎంత బాగున్నాయో చెట్టు నిండా. ఎంతైనా మన చెట్టు పండించుకుని తినడంలో వచ్చే మజా కొనుక్కొని తినడంలో కూడా ఉండదు. ఊర్లో కూరగాయలు, ఫ్రూట్స్ మాత్రం మాకైతే ఫ్రెష్గా దొరుకుతాయి. పక్కన ఇళ్ళ వాళ్ళు కూడా తెచ్చిస్తారు పూలు కానీ ఏవైనా అన్నీ. ఇంకా ఊరికొచ్చామంటే ఇంకా అడగనవసరం లేదు, వాళ్ళు తీసుకొచ్చిస్తారన్నమాట. ఆ పలకరింపులు, మర్యాదలు, ఆప్యాయతలే వేరు కదా. ఒక పల్లెటూరులోనే మనకి ఇవన్నీ కనిపిస్తాయి. సిటీలో ఏముందండి, ఎవరి ఇళ్ళలో వాళ్ళు కూర్చొని టీవీలు చూసుకుంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉంటారు. మనల్ని ప్రేమగా పలకరించాలన్నా మాట్లాడన్నా మన సొంత ఊర్లోనే సాధ్యమవుతుంది. నేను చెట్టుకి కాయలు కోస్తున్నానని మా పిల్ల గోల గోల చేస్తుంది, నన్ను ఎక్కించలేదని.
ఎక్కు ఎక్కుతానన్నావుగా, ఎందుకు ఏడుస్తున్నా?
ఏమైంది? జారవు, పడవు, కింద పడదు.
అదిగో చిన్న చిన్న చెట్లు, ఇగో చిన్న చిన్న కాయలు ఉన్నాయి. అందుతే ఇదిగో ఇదిగో మట్ట పట్టుకో, ఇక్కడ పట్టుకొని ఇంకెక్కాలి. అదిగో ఇక్కడ గట్టిగా ఇట్లా పట్టుకున్నావు అనుకో, ఇంక పైకి వెళ్ళవచ్చు. అంతే అంతేరా. అది జక్కు జరుపు చెయ్యి, ఎక్కు. చేయి పైకి అన్నా, ఇదిగో ఆ చేయి తీసి ఇక్కడ పెట్టు.
పైకి జరుపు, చేయి జరుపు.
మళ్ళీ ఈ చేయి తీసుకొని ఇక్కడ పెట్టుకో, అంతే. అర్రే ఎక్కేసింది ఎక్కేసింది. నన్ను వీకుతావేంది పిచ్చిదాడా.
సో ఫైనల్గా నేను కోసిన కాయలన్నీ ఇవి. ఇంకా కోద్దాం అనుకున్నా, బట్ మా పిల్ల ఏడుస్తుందని చెప్పేసి ఇంక దిగేశాను నేను. ఇంట్లో అందరూ ఫుల్ బిజీగా ఉన్నారు, వరి కోతలు కదా, హడావిడిగా ఉంటుంది. చేతి కోత కోపించారు ఒక ఎకరన్నర అయితే, మిగతాదంతా ఇంకా మిషనే పెట్టేశారు. వరి కోసినందుకు 9,000 అంట మామూలుగా ముఠా పెట్టి కోపిస్తే. కౌలు పొలాలు అయితే ఏం మిగులుతాయేమో, వడ్లు రేట్లు లేవు పాడు లేవు. సొంత పొలం అయితే అంతంత మాత్రమే. గూడెం క్లీన్ చేస్తుంది పెద్దమ్మ. ఇక్కడే వడ్లు వేయించడానికి నాన్న మొత్తం పట్టపరిచి పెట్టాడు కింద. ఇవన్నీ వచ్చేసి పాత వడ్లు, 150 బస్తాలు దాకా ఉన్నాయి. అమ్మాలంట. బస్తా వచ్చేసి 2500 అంట. ఇప్పుడు కోపిచ్చే కోత అన్నీ ఇంకా బయట వేస్తారు, తీసాక మిగతా వడ్లు వేస్తారు లోపల. గూడెంస్ ఉన్న వాళ్ళకి పర్లేదు, గూడెం లేని వాళ్ళకి పొలం మీద అమ్ముకుంటే అంత రేట్ ఏం లేవు ఇప్పుడైతే ప్రజెంట్. నాన్న ముఠా వాళ్ళ దగ్గర ఉండడమే సరిపోతుంది. ఇంట్లో పని ఒక్కటి అమ్మే బర్రెల దగ్గర అన్ని. కనీసం మనం ఉన్నప్పుడైనా హెల్ప్ చేయాలి కదా. నేనైతే కంపల్సరీ చేస్తానండి. చిన్నప్పటి నుంచి నాకు గేదెల దగ్గర అలవాటే, సో అది చేయడంలో సిగ్గేమి ఉండదు. కొంతమంది నామోషిగా ఫీల్ అవుతారు మనం చేసే పని చెప్పుకోవడానికి.
మన పని ఇదండి, చెప్పుకోవడానికి సిగ్గేముంది అందులో చెప్పండి. అమ్మ వద్దనే చెప్పుద్ది, ఎందుకు నేను చేసుకుంటాలే అని. ఇంతకుముందు చాలా గేదెలు ఉండేవి, ఇప్పుడు అమ్మేశారు. వీళ్ళు చేయలేకపోతున్నారులేండి, ఎన్ని రోజులైనా ఒకే విధంగా కష్టపడతారు. మేమందరం 1-2 గేదెలు ఉంచుకొని మిగతా అమ్మేయమని చెబుతున్నాం, కానీ అమ్మ వాళ్ళే వినట్లేదు. మాకు ఇది తప్ప ఇంకేం పని ఉంది, ఇదే కదా అని వీళ్ళు చేసుకుంటున్నారు. మా అమ్మ నాన్న టైంకి అన్నం తిన్నా తినకపోయినా గేదెలకు మాత్రం టైం టు టైం గడ్డి కంపల్సరీ మెయింటైన్ చేస్తారు. అది ఎంత ఎండైనా వర్షమైనా కంపల్సరీ గడ్డి కోసుకురావాల్సిందే. కొంతమంది వర్షం పడుతుంటే ఏం పోతాంలే ఏం కోసుకొస్తామంటారు, కానీ మా అమ్మ వాళ్ళు మాత్రం అస్సలు ఆగరండి. పూట్ల గేదెల దగ్గర మాత్రం నీట్గా క్లీనింగ్ ఉంటుంది మా ఇంట్లో అయితే. పై మూవీలో లాస్ట్ రబ్బీ గేమ్లో తీసుకొస్తారు కదా, అలా ఉంటాయి మా గేదెలు కూడా నల్లగా నెగనెగలాడుతూ. గేదె పాలు తీసుకొచ్చుకొని సిటీలో అమ్ముకుంటే డబ్బులే డబ్బులు. మా ఊర్లో ఎంత అండి, లీటర్ వచ్చేసి 60 రూపాయలు ఉంటుందో ఏమో అంతే. సిటీలో గేదెల దగ్గర పోయించుకుంటే హాఫ్ లీటరే 60 రూపాయల దాకా తీసుకుంటున్నారు. ఊరు నుండి ఎవరు వస్తున్నా మా వాళ్ళు అయితే పాలు కంపల్సరీ పంపిస్తారు, అత్తయ్య వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ. ఇద్దరు గేదెలు ఉన్నాయి, ఇద్దరు పొలం పనే. ఇదంతా ఊడ్చేసిన తర్వాత నీళ్లు దాపి కడగాలి మొత్తం. బాబాయ్ వాళ్ళు నాన్న వాళ్ళు కలిసే ఉంటారు, పక్క పక్క నీళ్ళు. మిడిల్లో గచ్చు ఉంది కదా అమ్మ వెళ్ళేది, ఇటు పక్క వచ్చేసి మా గేదెలు ఉంటాయి, అటు పక్క బాబాయ్ వాళ్ళు ఉంటాయి. పిల్ల ఊరికి వెళ్ళిందంటే మా అమ్మకి చేతి నిండా పని. డ్రమ్ములో తీసుకొచ్చి మొత్తం మట్టి పోసి పెట్టింది, నీళ్లు నిండా ఉన్నాయి. బయట నుంచి ఆడుకొని వచ్చి ఇంకా చేతులు డబ్బాతో కడగదు, ఒకేసారి ముంచేసిద్ది ఎంత మట్టున్నా కూడా. వాటిని రోజు క్లీన్ చేసుకోలేక మా అమ్మ అల్లాడిపోద్ది పాపం. ఇంకా దొర్లిచ్చేసి నీళ్ళు మొత్తం ఇంకా నేనే క్లీన్ చేస్తున్నా. ఆ పిల్ల చూసిందంటే మళ్ళీ కడగనివ్వదు, ఎందుకు పారబోసావు అని అడిగిద్ది. ఇంకా మొత్తం క్లీన్ చేసేసి మా పిల్ల వచ్చేలో పక్కన పెట్టేసేదాన్ని. వాటర్ ఎప్పుడు ఉండేసరికి ఇక్కడ అంతా పాచి పట్టింది. ఇక్కడ కూడా బ్లీచింగ్ వేసి మొత్తం క్లీన్ చేశాను.
డ్రమ్ము క్లీన్ చేస్తే నీకు ఆడుకోవడానికి అనేవి డ్రమ్ము క్లీన్ చేసుకుంది నువ్వు ఆడుకోవడానికి తెచ్చి మట్టి మొత్తం పోసి పెడతావుగా, కడుగు నువ్వే ముంచుతావుగా మట్టి అంతా తెచ్చి. ఏంది వ్యాక్ వ్యాక్ అయిద్ది. నీళ్ళు పెట్టి దాంటుంచు నేను నుంచి వేరే కాదు పెడతా ఉండు డ్రమ్ములో. చీపురు కట్టాడికి మళ్ళీ. ఏయ్ అదాడికి నేను ఆల్రెడీ కడిగాలే, మళ్ళీ నువ్వు కడగని అవసరం లేదు.
చెల్లి కష్టపడుతుందని అక్క పని చేయడానికి వచ్చింది మా పెద్దమ్మ. ఊరు నుండి వచ్చాం కదా, సో ఇంకా మా కోసం వచ్చిందన్నమాట. పిల్ల చికెన్ ఇంకా బూస్ట్లు వాటిని తినే పనిలోనే ఉంది. ఒకటి ఓపెన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టింది, మళ్ళీ దాన్ని కూడా తీసింది. నిష్ఠారాజ్యం ఊరికి వెళ్తే ఎవరు ఏమంటారు. నివికి స్నానం చేపించేసి బయటికి తీసుకొచ్చాను. పిల్లలందరూ ఇంటి దగ్గరే ఉంటారు, బాగా మంచిగా ఆడుకోవచ్చు. ఇక్కడ చాలా మంది పిల్లలు ఉంటారు. నివికి పండగ అన్నమాట ఊరికి వస్తే ఇంకా ఆటలే ఆటలు, ఇంటికి కూడా రాదు, లాక్కొని వెళ్ళాలి మనం. పిల్లలు కూడా నివి వచ్చిందంటే ఇంక పరిగెత్తుకుంటా వస్తారు, నివి ఏది నివి ఏది అని.
పడు.
మొదలు పెట్టానా?
ఏం గేమ్ ఆడుతున్నారు? తాత తాత టైం అంతేందా? నువ్వు అమ్మమ్మ ఇంటికి వెళ్తుంది అద్దో.
నువ్వు అదిగో అమ్మమ్మ పోతుందంట.
నువ్వు అమ్మమ్మ ఇంటికి వెళ్తుంది.
ఒరే
రోజు ఏమో ఎంట పడేదానివి, వాళ్ళు బాగా చదువుతున్నావా?
ఇవాళ ఆట ఆడుతుంది.
వద్దు వద్దు నాన్న, కింద పడతారు. అయ్యి వద్దు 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 వద్దు, కింద పడతారు.
ఇంటికి బండి వరకు ఆడుకుంటాం.
ఇటు ఎడ్జ్కి వచ్చారంటే కింద పడతారు.
ఆ గేమ్ వద్దులే, ఆ పిల్లకి కాలుకి దెబ్బ తగిలింది, వేరే గేమ్ ఆడండి.
కూర్చొని ఆడదాం. కానీ
ఎట్లా చూపించండి గేము.
నువ్వు కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో.
ముక్కు గిల్ల ఆట అంటే కళ్ళు మూసుకుంటారు, ముక్కు మీద గీడతారు.
ఆమె నేను మూసుకున్నా, రండి. ఇప్పుడు మా వెనక జరుగు,
ఎవరనేది కనుక్కోవాలి.
పడతారు, చిన్నగా కూర్చోండి అందరూ.
నేను చూడట్లా. ఎన్ని నెంబర్స్ అడుగు.
బ్యాక్ జరగొద్దు, పడతారు.
జరుగు. 8. మీ వెనక జరుగుమే. నేనా? సరే.
జాగ్రత్త, పడకుండా ఆడుకోండి.
ఒరేయ్, మీరే ముందు జరుగుతూనే ఉన్నారు.
ఇంక చాలు, ఇంక చాలు, ఎడ్జికొద్దు మళ్ళీ, ఇంక సరిపోద్ది.
8. ఇవన్నీ ఇయర్స్ 1, ఇవన్నీ ఇయర్స్ 8, ఇవన్నీ ఇయర్స్ 7, ఇవన్నీ Years 0.
స్టార్ట్ చేయండి.
Okay start. గిల్లారా? అరే ఎవరో చెప్పాలి కదా. చూసేసింది పో.
1.
ఇదండి వాళ్ళ video. ఈ video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.